హాయ్ అండి, ముందు వీడియోలో ఈ ఫ్రాక్ కటింగ్ చూశారు కదా, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. కింద స్కాలప్, నడుము దగ్గర కూడా ఇలా స్కాలప్ అనమాట, అంటే కట్ వర్క్. పాపను వేసుకోమంటే ఒకటే ఏడ్చిందండి, వేసుకొని ఇప్పుడు తర్వాత వేసుకుంటానండి. ఎలా బలవంతంగా 1 మినిట్ అయితే వేయించాము. ఇంకోండి ఫైనల్గా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇంకోండి ఇది కట్ వర్క్ వచ్చింది కింద, ఓకేనా. తర్వాత కింద కూడా అంతే, ఇదిగోండి కింద కూడా, ఇదిగోండి కింద కూడా మంచిగా వచ్చేసిందండి. సో ఇదంతా ఎలాగా ప్రాసెస్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తే సరిపోతుంది. మీకు కనిపిస్తుంది కదా, 8 years baby అండి, మోకాల కింద వరకు, అంటే వీళ్ళ హైట్ తక్కువ సన్నగా ఉంటుంది పాప కాబట్టి సరిపోయింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ తోటే, కింద మొత్తం వచ్చేసి బ్లౌజ్ పీసు, పైన బాడీకి మాత్రం సపరేట్గా రెడ్ కలర్ తీసుకున్నాం. మీరు ఏ కలర్ తీసుకున్నా పర్లేదు, వాళ్ళ ఇంట్లో రెడ్ కలర్ ఉందని చెప్పేసి మనకి ఇచ్చారండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో కింద స్కాలప్ బార్డర్ టైప్లోని. సో మీరు ఈ డ్రెస్కే కాదు, అంటే మనకి ఫ్రాక్లకే కాదు, డ్రెస్సులు కూడా ఇలాగే వేసుకోవచ్చు అనమాట. సేమ్ మెథడు లాంగ్ ఫ్రాక్స్కి ఏదైనా సరే. చూడండి మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను క్లియర్గా. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ రెడీ చేసేసుకుందామండి. ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్ళే పార్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ నెక్ అనేది తిప్పేస్తున్నాను అనమాట. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నెక్ అనేది తిప్పేస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇంకో స్టిచ్ వేసేసుకోండి, అంతే. ఇదంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా రౌండ్గా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి. సో ఇది వచ్చేసి నేను మనకి బ్లౌజ్కి ఎలాగైతే ఉక్సుపట్టి కాజాపట్టి వేస్తామో అలా వేసేసుకోవాలన్నమాట. ఎడమ చేతి వైపుకి అయితే కాజాపట్టి వేసేస్తున్నాను. 3 ఇంచుల వెడల్పుతోటి ఒరిజినల్ లైనింగ్ రెండు తీసేసుకున్నానండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. ఇప్పుడు తర్వాత వచ్చేసి కాజా పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతో క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇలా నీట్గా ఇలా స్ట్రేట్గా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని మనం కొద్దిగా జాయిన్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టుకుని కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, ఫిట్టింగ్ అయినా ఫినిషింగ్ అయినా. సో అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మనకి ఇలాగ హార్ట్ షేప్ ఇచ్చాం కదా, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని తిప్పేసుకోవాలి అంతే. ఇలా మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసేసి మళ్ళీ ఒక స్టిచ్ వేసేసేయాలి ఇలాగా. తర్వాత ఇటు తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే, ఇటు కూడా అంతే. తర్వాత పాదం పక్కనే ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా లైనింగ్ని జాయిన్ చేసేసుకుని ఇలా కుట్టేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ డాట్స్ కూడా వేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ అనేది షోల్డర్కి తిన్నగా వేసేసుకుంటే సరిపోతుంది. పాదం ఇంచు కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకోండి అంతే. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీనిపైనే మనం బ్యాక్ పార్ట్ కూడా పెట్టేసుకుని, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలండి. మనం కింద అది ఇస్తాం కదా కట్ వరకు, దానికోసం ఇంకో ఇంత ఎక్కువ ఉంచుకుని దీన్ని కూడా కొంచెం క్రాస్గా కట్ చేస్తున్నాను. ఓకేనా, అర్థమైంది కదా నేను బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎందుకు ఇచ్చానో. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనం ఉక్సులు వేసుకుంటాం కదా, అక్కడ కొంచెం ఇలాగా విడిపోకుండా ఉండటానికి ఒక స్టిచ్ వేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ని కుట్టుకోవాలన్నమాట. మనకి బుట్ట హ్యాండ్స్ అనుకున్నాం కదా, దానికోసం మనం ఇలా స్టిచ్ వేసేసాను. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా నీట్గా. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్స్ని డిజైన్ చేసేద్దాం. ఓకేనా, ఇది బాడీ పార్ట్ అయితే అయిపోయింది. లైనింగ్ ఒరిజినల్ రెండు ఉన్నాయండి. అయితే మనం కరెక్ట్గా నేనైతే లైనింగ్కి బుట్ట ఏం పెట్టట్లేదు, ఓన్లీ ఒరిజినల్ క్లాత్కి. అందుకనే బుట్ట వదిలేసుకుని మిగతా క్లాత్ని అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బుట్టకి ఎంతైతే క్లాత్ ఉంచుకున్నాం ఎగస్ట్రా అదంతా కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ కింద పెట్టేసుకోవాలి. మీ చేతితో పెట్టడానికి ఇబ్బంది అయితే ఇలా ఏదైనా ఒక పిన్ని సహాయంతో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇది అయిపోయింది. మళ్ళీ ఇటు తిప్పేసేయండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మెరూన్ కలర్తో వేసాం కదా బాడీ పార్ట్. నేను ఏమనుకుంటున్నా అంటే మెరూన్ కలర్తోనే ఏదైనా, నేను యాక్చువల్గా అయితే పట్టీ వేద్దాం అనుకున్నాను కానీ క్లాత్ లేదు. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే పైపింగ్ వేసేస్తున్నాను. ఫస్ట్ లైనింగ్ని అతికేస్తాను, అప్పుడు పైపింగ్ వేస్తాను. నేనైతే లైనింగ్ని మొత్తం లైనింగ్ని కూడా తిప్పేస్తాను అనమాట. ఈజీగా అయిపోతుంది కదా తిప్పేసుకుంటే. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి తిప్పేసుకోవాలి అంతే, ఇంకేం లేదండి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. అప్పుడు పైపింగ్ వేద్దాం తర్వాత. ఇలా నీట్గా చూసారు కదా. మళ్ళీ మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కొంచెం లైనింగ్ అనేది జాయింట్ పడుతుంది నాకు, అందుకని నేనైతే జాయింట్ వేసేసాను ఇలా మొత్తం కూడాని. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ వచ్చేసి మనం స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుందాం. క్రాస్కి అయితే సరిపోదనమాట, హ్యాండ్కే కాబట్టి స్ట్రైట్గా ఉన్నా పర్లేదు. 1 ఇంచుతోటి అయితే తీసేసుకుని అన్నీ కూడా ఇలా జాయిన్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసాను. నార్మల్ పాదంతోనే వేసేస్తున్నానండి పైపింగ్ అనేది, నార్మల్ పైపింగ్ అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే దీని మీద ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, ఇంకేం లేదు. ఇలాగా ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకోండి, 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అయినా ఏదైనా సరే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటే నార్మల్గా పైపింగ్ అంటే లైనింగ్ అనేది జాయిన్ చేసుకుని నార్మల్గా పైపింగ్ వేసేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. నేనైతే రెండు రకాలు ఉంటుందని చెప్పేసి చెప్పాను అనమాట. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. రెండు హ్యాండ్స్ కూడా అలాగే రెడీ చేశానండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఈ హ్యాండ్స్ అనేవి బాడీకి జాయిన్ చేసుకోవాలి. సగానికి కరెక్ట్గా సగానికి. లోతు అవసరం లేదండి పఫ్ హ్యాండ్స్కి, లోతు తీయకపోయినా కూడా ఏం పర్లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, ఇంకేం లేదు. మన వైపుకి, అవతల వైపుకి, మన వైపుకి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇటు కూడా అంతే ఇలాగా. ఇప్పుడు మనం బాడీ పార్ట్ వరకు అంటే నడుము వరకు జాయిన్ చేసుకుందాం సైడ్కి. సో రెండో హ్యాండ్ కూడా ఇదే మెథడ్లో జాయింట్ అయితే చేసేసేయండి. ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకొక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు తీసుకుంటున్నాను నేను. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు, 6, 6.25, 6.25. యాక్చువల్గా మనకి 6.25 వచ్చింది. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్నాం కదా. బ్యాక్ పార్ట్ కన్నా మనకి ఫ్రంట్ పార్ట్ ఒక 1 ఇంచు 3/4 ఇంచు ఎక్కువ వస్తుందండి. మనకి కట్ వర్క్ ఇస్తాం కాబట్టి నేనే కావాలని పెట్టాను అనమాట. అలా కావాలని పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంటుందండి స్టెప్ అనేది, అయితే నేను ఇగ్నోర్ చేశాను అనమాట. ఎందుకంటే కస్టమర్ అంత లావు వద్దన్నారు. యాక్చువల్గా అయితే మనకి నడుము దగ్గర కట్ వర్క్ ఇవ్వాలంటే ఇంకొక లేయర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ లేయర్కి బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి ఆ లేయరు, దానికి కట్ వర్క్ అని ఇస్తామన్నమాట. కానీ ఇక్కడ అన్ని లేయర్స్ వద్దు, పాప వేసుకోదు అన్నారని చెప్పేసి నేను ఏం చేశానంటే దీనికి కట్ వర్క్ ఇచ్చేస్తున్నాను. అది కూడా చెప్తాను, నా బ్లౌజ్ కుట్టుకున్నా సరే చెప్తాను మీకు. చూడండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నేను క్యాన్వాస్ అదేవిధంగా లైనింగ్ రెండు తీసేసుకున్నాను. రెండు తీసేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేశానండి. ఇప్పుడు మనం కట్ వర్క్ ఇచ్చేద్దాం. ఏం లేదండి, మనకి ఖర్చులకు ఒక పావు ఇంచ్ అంత వదిలేయండి. షేప్ రావడానికి ఇంకొక పావు ఇంచ్ వదిలేయాలన్నమాట. షేప్ రావాలి కదా, అలా వదిలేసుకుని ఇలాగా షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది, అంతే, ఇంకేం లేదు. ఇంకా బాగా కరువు తిరగాలనుకుంటే ఇంకా బాగా షేప్ ఇవ్వచ్చు. అంటే ఏదైనా మూత తీసేసుకుని అలా స్టిచ్ అలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఇక్కడ ఏంటంటే కొంచెం ఓపెన్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి మనం చేసుకోవాలి కాబట్టి. ఇది ఖర్చులు బ్యాక్ పార్ట్కి, ఇది ఫ్రంట్ పార్ట్ ఖర్చులు అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడిక్కడ అంతే. ఇప్పుడు దీనికి జాయిన్ చేసేద్దాము. ఫస్ట్ ఒక స్ట్రేట్గా కుట్టు వేసేద్దాం, అంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అందుకుని. చూడండి ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు కట్ వర్క్ ఇవ్వాలి. మనం కట్ వర్క్ ఎలాగైతే కుడతామో సేమ్ అంతే, ఇంకేం లేదు. ఇలా రౌండ్ వచ్చింది చూడండి, మీకు మార్కర్లో కనిపిస్తుందో లేదో. జస్ట్ మనం ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను మనం ఎలా కట్ చేయాలి ఏంటనేది. ఇలా నీట్గా కట్ ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా రౌండ్గా.
చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు కట్ చేసేయాలి. ఇలాగా ఇంకా రౌండ్ రావాలంటే ఇంకా రౌండ్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. కట్ చేసేసుకుని ఓపెన్ చేసేద్దాం. దీనికి మనం కింద పార్ట్ జాయిన్ చేయాలన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక లేయర్ వేసుకోవాలి. యాక్చువల్గా వీళ్ళు వద్దన్నారని వదిలేసాను అనమాట. ఇంకొక లేయర్ వేసుకుంటే అది ఇంకా దలసరిగా ఉంటుంది ఫ్రంట్ పార్ట్, కానీ ఆ లుక్ వేరే ఉంటుంది. ఇది నేనైతే కింద పార్ట్కి జాయిన్ చేసానండి. ఇదిగోండి, ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోండి, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. మీకోసం ఈ డిజైన్ అనేది కుట్టానండి, వాళ్ళు పెట్టమని లేదు, నేనే పెట్టాను అనమాట. బాగుంటుంది, మీకు నేర్పించినట్టు ఉంటుందని. దీనికోసం నేను ఎగస్ట్రా మనీ కూడా తీసుకోనండి, వాళ్ళు చెప్పలేదు కదా. వాళ్ళు చెప్తే ఎగస్ట్రా మనీ తీసుకోవచ్చు, కానీ వాళ్ళు చెప్పలేదు. మీకోసం నేను కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను కాబట్టి నేను మనీ అనేది తీసుకోను. అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు కింద పెట్టేసుకుని కుట్టు వేసేసుకోవచ్చు. ఆ కుట్టు అనేది బయట కనిపిస్తుంది కదా, అందుకు నేను వేరేలా చేస్తాను. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేసేయండి. ఇది బాటమ్ పార్ట్ అనమాట. నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి అన్నీ కూడా. ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలాగ చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పార్ట్కి మనం చూసారా నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగే స్టిచ్ వేయాలన్నమాట. కింద పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి అంతే. ఇప్పుడు ఎలాగొస్తుందో చూడండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి ఇలాగా. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి దీనికి మనం లైనింగ్ క్లాత్ జాయిన్ చేసుకోవాలి అడుగు భాగంలో. అది ఎలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ ఖర్చులు కనిపిస్తున్నాయి కదా, ఖర్చులు లేకుండా చూసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే మాకు ఈ ఖర్చులు కూడా కనిపించకుండా ఉండాలి అంటే మాత్రం నేను చెప్తాను, ఇంకొక టిప్ చెప్తాను. ఓకేనా? ఇది క్లోజ్ చేసేసి ఇంకోటి చెప్తాను చూడండి. ఇలా ఉంది కదా, ఫస్ట్ ఇది ఇలాగా నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి, ఇంకేం ఖర్చులు ఏం బయటకు రావు. ఇదంతా బాధ ఉంటుందండి ఇంకొక లేయర్ వేసుకుంటే, కానీ వీళ్ళు వద్దన్నారనమాట. లేకపోతే నేను చూపించేదాన్ని ఆ మెథడ్ కూడా నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇది అయిపోయింది కదా, దీనికి లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసింది కట్ వర్క్ అనేది. అయితే ఇలా పైకి ఎత్తినట్టు కూడా రాకూడదు అన్నారని చెప్పేసి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. అలా పైకి ఎత్తినట్టు వస్తే కూడా బాగుంటుందండి, మళ్ళీ అది కట్స్ కింద కనిపిస్తుంది అనమాట. కానీ వాళ్ళు వద్దన్నారని మళ్ళీ ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా నీట్గా అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు లైనింగ్ బ్యాక్ పార్ట్ నుంచి లైనింగ్ జాయిన్ చేసేయండి. ఇలా పెట్టుకుని జాయిన్ చేస్తే సరిపోతుంది. మధ్యలోకి ఖర్చులన్నీ పోతాయి అన్నమాట. నీట్గా కనిపిస్తుంది ఇలా మొత్తం కూడాని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి, ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఇంకేం లేదు. ఇలా నీట్గా లాస్ట్ వరకు పెట్టేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం లాస్ట్ వరకు ఏమైనా కొంచెం క్లాత్ ఉంటే ఎక్కువ ఫ్రిల్స్ పెట్టేసుకోండి, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అయిపోయిందండి చూడండి. తర్వాత కింద గేరా దగ్గర కూడా చిన్న ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఓకేనా. ఇలా ఫోల్డ్ చేసుకుని అయిపోయిందండి ఒక పార్ట్ అయితేని. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. వెనకాలైతే ఇంకేం ప్రాబ్లం లేదు, కట్ వర్క్ లేదు, ఏం లేదు కాబట్టి ఒరిజినల్ మీద ఒరిజినల్, లైనింగ్ క్లాత్ వైపు లైనింగ్ క్లాత్ అలాగా చేసేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్నగా పెట్టేసుకోండి. చాలామంది పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టుకుంటారు, నాకు ఎందుకు నచ్చదండి పెద్ద ఫ్రిల్స్. చిన్నపిల్లలకి చిన్నగానే ఉండాలి, పెద్దవాళ్ళకైనా సరే చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటుంది. లంగాలకి లెహంగాలకి కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది తప్ప ఫ్రాకులకి చిన్న చిన్నగానే ఉండాలి. ఏమో నాకైతే చిన్నగా ఉంటేనే నచ్చుతుంది. లెహంగాకు మాత్రం పట్టు లంగాలకి మాత్రం పెద్ద పెద్దగా పెడతానమాట. కాదు కూడదు అంటే మాత్రం వాళ్ళ ఇష్టము, నేను చెప్పేది అంటే నాకు ఇలా ఇష్టం అన్నమాట. అయిపోయిందండి. సో తర్వాత వచ్చేసి చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది నడుము దగ్గర కూడా. దీన్ని కూడా లైనింగ్ వైపు పెట్టేసుకుని స్టిచ్ వేసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసేయండి. ఇది కూడా చిన్నగానే పెట్టుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇదంతా కూడా అంతే, ఇలా మొత్తం ఇలాగా ఇలా నీట్గా. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటే తీసేసి వాళ్ళకి ఇమ్మన్నారనమాట. ఏమైనా క్లాత్లు ఉంటే వాళ్ళకి కావాలంట, ఎక్కువే తెచ్చుకున్నారులేండి. కింద నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో మొత్తం కూడా బాడీ పార్ట్ అంతా రెడీ అయిపోయిందండి. నేను సైడ్ జాయిన్ చేసేస్తున్నాను. చేసే ముందు ఏం చేయాలో తెలుసు కదా, నాలుగో లేయర్ని పట్టేసుకుని కొంత దూరం వరకు రావాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని తర్వాత బయటకు వచ్చేసి ఇక్కడ నుంచి కట్స్ లాగా కుట్టాలన్నమాట. డ్రెస్కి ఎలా కట్స్ కుడతాం అలాగా, అప్పుడే మీకు సైడ్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది, ప్లస్ గుర్తు వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్. ఇది వేసే ముందు ఇలాగ లైనింగ్ కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అంతేనండి, ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, అంతే, ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి.
ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎడ్జ్ కూడా ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక సైడ్ కూడా అంతే, ఇంకో స్టిచ్ కూడా అలాగే వేసేసేయాలండి. ఇలా స్ట్రేట్గా అంతే. కుట్టిన తర్వాత మళ్ళీ ఇటువైపుకి వచ్చేసుకుని బయటకు వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. అసలైంది కింద ఉందండి, ఓకేనా? కింద కట్ వర్క్ ఇస్తాం కదా, అది ఉందన్నమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఎడ్జ్కి ఒక స్టిచ్ అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి నేను కింద కట్ వర్క్ ఎలాగిస్తాను చెప్తాను. పొడుగ్గా తీసేసుకున్నాను క్యాన్వాస్, ఓకేనా? ఒక 3 ఇంచులు 4 ఇంచులతోటి తీసేసుకున్నాను. 4 ఇంచులు సరిపోతుంది. ఇలాగా 4 ఫోల్డింగ్ చేశాను కదా. అయితే మీరు చేయకండి 4 ఫోల్డింగ్స్, చేసినా కూడా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అదేంటనే చెప్తాను. అది కూడా మీకు వీలైనంత వరకు పొడుగ్గా పెట్టేసుకుని మీరు స్కాలప్ కట్ వర్క్ లాగా మార్కింగ్ వేసుకోండి. లేదు అనుకుంటే మాత్రం 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ పెడుతున్నాను కదా, కరెక్ట్గా మిడిల్లో అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నేను ప్లేట్ తీసుకున్నాను కదా, ప్లేట్లో సగానికి మార్కింగ్ వేసుకోవాలి స్టార్టింగ్లో. ఇంకొక 1 ఇంచ్ అనేది కట్ వర్క్ షేప్ కోసం ఇస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే సగం కర్వ్ మాత్రమే తిప్పాలండి, ఫోల్డింగ్లో ఉంది కదా, సగం కర్వ్ కూడా కరెక్ట్గా తిప్పాలన్నమాట, లేకపోతే సరిగ్గా రాదు. తర్వాత ఇంత మూత తీసేసుకుని పెద్ద పెద్దగా నేను కట్ వర్క్ ఇస్తున్నాను కాబట్టి ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఓకేనా? ఫోల్డింగ్ దగ్గర మాత్రం కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట, లేకపోతే కట్ వర్క్ అనేది ఎక్కువైపోతుంది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా కట్ చేయకపోతే ఎక్కువ కర్వ్ అనేది తిరిగిపోతుంది అనమాట. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసింది, ఇలా పొడుగ్గా వచ్చేసింది కదా. సో ఇదంతా కూడా లైనింగ్ని జాయిన్ చేసేద్దాము. లైనింగ్ని జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇది లైనింగ్. ఈ లైనింగ్ని రెండు వైపులా గమ్ము ఉంటుంది కాబట్టి మీరు ఐరన్ చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు. నేనైతే ఐరన్ ఏం చేయలేదులేండి, కుట్టేశాను. అటు ఇటు కుట్టు కుట్టేస్తే జరగకుండా ఉంది. ఇంత పొడుగ్గా వచ్చింది. చిన్నపిల్ల కాబట్టి సరిపోయిందండి, పెద్దవాళ్ళు అయితే మాత్రం చాలా టైం పట్టేస్తుంది.
ఇదంతా నేనైతే యాక్చువల్గా ఇలాంటి సీజన్ టైంలో ఒప్పుకోను, కానీ మీకోసం ఒప్పుకున్నాను. ఎందుకంటే మీకు ఒక వీడియో కావాలని చెప్పేసి ఎప్పటి నుంచి అడుగుతున్నారని చెప్పేసి కింద కట్ వర్క్ ఇక్కడ చూసారా, కొంచెం పెద్దది వచ్చేసింది కర్వ్ అనేది. ఎందుకో తెలుసా, నేను చెప్పాను కదా ఫోల్డింగ్కి కరెక్ట్గా పెట్టుకోకపోతే అలా వస్తుందని. అయితే అక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను అనమాట. లైట్కి ఇంకొక షేప్ అయితే ఇస్తున్నాను. మీకు వీడియోలో క్లియర్గా అన్న చెయ్యి అడ్డొచ్చేసింది చూడండి, ఇలాగ ఇచ్చానమాట. అందుకనే నేను చెప్పాను ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా తీసుకోవాలని. నేను కంగారులో అలా పెట్టాను, కానీ మీరు మాత్రం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను కదలకుండా, ఓకేనా. ఈ క్యాన్వాస్కి లైనింగ్ అయితే జాయిన్ చేసాను. ఇలా నీట్ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అప్పుడు కట్ వర్క్ ఇవ్వాలి. ఇది ఎంత తీసుకోవాలి ఏంటనేది పూర్తిగా మీరు గేరాన్ని బట్టి ఉంటుందండి. చిన్న పాప కాబట్టి బ్లౌజ్ పీస్ కాబట్టి మామూలుగా అయితే ఇలాంటి బ్లౌజ్కి ఒక 400 500 తీసుకున్నా కూడా చాలా తక్కువే అని చెప్పుకోవాలి. ఎందుకంటే నడుము దగ్గర కట్ వర్క్, కింద కూడా కట్ వర్క్ ఇస్తున్నాను కదా. కానీ ఇదంతా కూడా నేను మీకోసం చేస్తున్నాను కాబట్టి వాళ్ళు అంత అమౌంట్ ఇవ్వనన్నారు. యాక్చువల్గా అయితేనే 500 అంత ఇవ్వనన్నారు, కానీ మీకోసం ఒప్పుకున్నాను అనమాట. 300కో ఎంతకో మాట్లాడారు. సరే వీడియో మీకు కావాలి కదా అని ఒప్పుకున్నాను. యాక్చువల్గా అయితే నేనైతే అసలు ఒప్పుకున్నానండి అంత తక్కువ అమౌంట్కి. చాలా టైం పట్టేసింది నాకు. ఎందుకంటే మామూలుగా నెక్కే మనకి ఇలాగా కట్ వర్క్ ఇవ్వాలంటే ఎంత టైం పడుతుంది, అలాంటిది నడుము దగ్గర ఇచ్చాను, మళ్ళీ ఫుల్ గేరా దగ్గర కూడా ఇస్తున్నాను. అదే మీకు గేరా పెరిగే కొద్దీ కాస్ట్ కూడా పెరుగుతుంది. మీటర్ లెక్కన తీసుకోండి. నెక్కి నడాంకి మొత్తాన్ని కలిపి మీరు ఎంత అయితే పడుతుందో అంత అమౌంట్ తీసుకుంటారో, సో ఈ మీటర్ లెక్కను కొలుచుకుని క్యాలప్స్కి అంతే తీసుకోవాలన్నమాట. ఇలా కట్ వర్క్కి ఇలా అంతా కూడా ఇలాగ కదలకుండా ఒక స్టిచ్ వేయడం వల్ల నాకు చాలా ఈజీ అయిపోయింది, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయిందండి. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది కదా, నేను ఏం చేస్తానంటే ఫోల్డ్ చేసేసి సైడ్ జాయింట్లో కవర్ చేసేస్తాను. అంటే క్యాన్వాస్ ఇంకా లేదు అందుకుని ఏం కాదు, సైడ్ జాయింట్లో కవర్ చేసేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుని మొత్తం కూడా ఇలా తిప్పేసుకుంటే ఇలా వస్తుంది అనమాట. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకా మొత్తం ఇలా తిప్పేసుకోండి. ఐరన్ చేసేసుకుంటారో లేదంటే టాప్ స్టిచ్ వేసుకుంటారో పూర్తిగా మీ ఇష్టం. నేనైతే ఒకసారి టాప్ స్టిచ్ వేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటనేది. ఇలా అంతా మొత్తం ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని చూడండి ఎంత చక్కగా వచ్చేసింది చూసారా కట్ అనేది. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేస్తాను నేను. ఐరన్ చేసి వదిలేసినా కూడా ప్రాబ్లం లేదు. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎక్కడైనా కట్టు దగ్గర ఫోల్డింగ్ రాకపోతే ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
చూడండి, చూస్తారు కదా, ఇలా నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, ఇక్కడ నేను హెమ్మింగ్ చేయించేస్తాను, కుట్టు వేస్తే బాగోదు. చూసారా ఫైనల్ లుక్ అనేది ఎంత చక్కగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.